Okay, well, hello everyone, welcome back, welcome to our channel Learners Pro by Reshma. Right, Operation Sindhu వచ్చేసి రీసెంట్గా చాలా వరకు న్యూస్లో ఉంది కదండి. ఇరాన్కి మరియు ఇజ్రాయెల్కి మధ్య జరుగుతున్నటువంటి కాన్ఫ్లిక్ట్, దాంట్లో భాగంగా అక్కడ ఉన్నటువంటి మన భారతీయుల్ని మన భారతదేశానికి తెచ్చేటువంటి ఒక ఇనిషియేటివే, దాని పేరే ఆపరేషన్ సింధు. ఆపరేషన్ సింధుకి ఆపరేషన్ సింధూర్కి అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఆపరేషన్ సింధూర్ అన్నది మనం పాకిస్తాన్ వాళ్ళు మన మీద చేసిన దాడికి, అటాక్కి రివెంజ్గా మనము వాళ్ళ స్థావరాల మీద మాత్రమే దాడి చేసాం. That is Operation Sindoor. Operation Sindhu is evacuation mission. EVACUATION MISSION అది కూడా ఎయిర్వేస్ని యూజ్ చేసి వాళ్ళని అక్కడ నుంచి అక్కడ ఉన్నటువంటి ఇండియన్స్ని, ఇరాన్లో ఇజ్రాయెల్లో ఉన్నటువంటి ఇండియన్స్ని ఇక్కడికి తీసుకొని వచ్చేటువంటి ఒక ప్రయత్నం. ఇక్కడ ఇరాన్ క్యాపిటల్ కరెన్సీ వచ్చేసి ఏంటంటే that is Tehran and the currency is Iranian rial capital currency. Israel వచ్చేసి Jerusalem and the currency is Israeli shekel capital currency. ఇరాన్కి ఇజ్రాయెల్కి మధ్య ఇప్పుడు జరుగుతున్న, ఇప్పుడు స్టార్ట్ అయినటువంటి థింగ్ కాదు, ఎప్పటి నుంచో జరుగుతూనే ఉన్నాయి. ఆ రీజనల్ డిఫరెన్సెస్, రిలీజియనల్ డిఫరెన్సెస్ వల్ల, జాగ్రఫికల్ లొకేషన్ డిఫరెన్సెస్ వల్ల వీళ్ళిద్దరూ కొట్టుకుంటానే ఉంటారు. ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు కొట్టుకుంటా ఉంటారు అనుకోండి, అది వేరే విషయం. అయితే ఇప్పుడు రీసెంట్గా ఇరాన్ దగ్గర ఉన్నటువంటి రిసోర్సెస్, యురేనియం రిసోర్సెస్ వల్ల ఇజ్రాయెల్ అనేది బెంబెలెత్తిపోయింది. ఇజ్రాయెల్ దగ్గర ఆల్రెడీ ఐరన్ డోమ్ ఉంది కదండి. ఆ ఐరన్ డోమ్ అన్నది దేనికి అనంటే, ఏదైనా వేరే దేశం వాళ్ళు దాని మీద అటాక్ చేసినప్పుడు మిసైల్స్ కానీ, డ్రోన్స్ కానీ, ఇట్లా రాకెట్స్ కానీ వాటి ద్వారా అటాక్ చేసినప్పుడు ఆ దేశము అంటే ఐరన్ డోమ్ అనేది కనిపించదు ఫిజికల్గా, కాకపోతే యాంటీ అటాక్స్ అనేది, రివర్స్ అటాక్, కౌంటర్ అటాక్ అనేది చేస్తూ ఉంటుంది అనమాట. That is iron dome. Even ఆ ఐరన్ డోమ్ని కూడా తలదన్నేటువంటి టెక్నాలజీని వీళ్ళు డెవలప్ చేయనున్నారు అని చెప్పేసి ఇప్పుడు రీసెంట్గా న్యూస్, ఇరాన్ వాళ్ళు తయారు చేయనున్నారు. ఎందుకు అనంటే మన వరల్డ్లో ఉన్నటువంటి యురేనియం రిసోర్సెస్లో 70% యురేనియం రిసోర్సెస్ ఎక్కడున్నాయండి అని అంటే ఇరాన్ దగ్గరే ఉన్నాయి. అన్ని రిజర్వ్స్ అన్నవి ఇరాన్ దగ్గర ఉండడం వల్ల ఈవెన్ ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి దేశం యుఎస్ఏ వాళ్ళు కూడా వీళ్ళతో సంధి కుదుర్చుకుందామని చూస్తే వాళ్ళకి కూడా ఇరాన్ దేశం యుఎస్కి కూడా అలివి కావట్లేదు అనమాట. ఆ యురేనియం రిజర్వ్స్ ఉండటం వల్లనే ఈ న్యూక్లియర్ వెపన్స్ని తయారు చేయడానికి అది మేజర్ సోర్స్ కాబట్టి న్యూక్లియర్ వెపన్స్ని తయారు చేయటం అంటే వాళ్ళు ఎప్పటి నుంచో తయారు చేశారు, కాకపోతే ప్రయోగించట్లేదు. ఎందుకు అనంటే ఇరాన్ అన్నది non proliferation treaty, NPT, nuclear non proliferation treaty అని చెప్పేసి ఒక ట్రీటీ ఉంది. ఈ ట్రీటీలో ఎవరైతే సభ్యులుగా ఉంటారో ఆ సభ్యులు న్యూక్లియర్ వెపన్స్ని తయారు చేయకూడదు, న్యూక్లియర్ వెపన్స్ని యూజ్ కూడా చేయకూడదు, దాని ద్వారా వేరే దేశం మీద అటాక్ కూడా చేయకూడదు, అది కండిషన్. అయితే ఈ నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీలో ఇరాన్ అన్నది one of the members. Israel మెంబరా అండి దీంట్లో అని అంటే నో, ఇజ్రాయెల్ మన భారతదేశం దీంట్లో మెంబర్స్ కావు కాబట్టి we are safe. Whereas Iran అన్నది నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీలో మెంబర్ కాబట్టి ఇప్పుడు ఆ మెంబర్షిప్ని విత్డ్రా చేసుకోవాలి అని చెప్పేసి ఇరాన్ ఆలోచిస్తుంది. దీంట్లో భాగంగానే మేము న్యూక్లియర్ వెపన్స్ ని వాడాల్సినంత స్థాయిలో వాడలేకపోతున్నామని చెప్పేసి ఎన్పిటి నుంచి కూడా బయటికి వచ్చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తుంది. అండ్ అయితే దీనికోసం అని చెప్పి ఫస్ట్ స్టార్ట్ చేసింది అయితే ఇప్పుడు రీసెంట్ గా ఇజ్రాయెల్ స్టార్ట్ చేసింది. ఏ పేరుతో అని అంటే Operation Rising Lion. Operation Rising Lion అన్నటువంటిది ఎవరి ఇనిషియేటివ్ అండి అని అంటే it was started by Israel వాళ్ళు స్టార్ట్ చేశారు. దీనికి కౌంటర్ అటాక్ గా Operation Safe True Promise 3, Operation True Promise 3 ఈ ఆపరేషన్ లాంచ్ చేసింది ఏ దేశం అని అంటే ఇరాన్. అంటే దీన్ని రిటాలియేట్ చేస్తూ కౌంటర్ అటాక్ లాగా ఆపరేషన్ రైజింగ్ లయన్ కి కౌంటర్ అటాక్ లాగా ఆపరేషన్ ట్రూ ప్రామిస్ 3. ఈ ఆపరేషన్స్ పేర్లు కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా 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 ఇంపార్టెంట్, ఇవి గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా ఇంకా ఇంతటితో ఆగిపోలేదు, ఇంకా మనకి చాలా చాలా న్యూస్ కూడా వస్తుంది దీని గురించి. అయితే ఇప్పుడు దానికి సంబంధించి ఆపరేషన్ సింధు మన భారతీయుల్ని అక్కడి నుంచి తీసుకొని వచ్చేటువంటి ఒక ఇనిషియేటివ్. ఇట్లా ఇది వరకు గతంలో కూడా మనం చాలా ఇవాక్యుయేషన్ మెజర్స్ అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళని తీసుకొని వచ్చేటువంటి ఒక ఆపరేషన్, అట్లా ఇవాక్యుయేషన్ మిషన్స్ మనం చాలానే చేసాం. ఇరాన్ ఇజ్రాయెల్ దీని ఇవి కాకుండా ఇంకా వేరే ఇనిషియేటివ్స్ చూద్దాం. Vande Bharat mission. Vande Bharat mission ఇది వరకు COVID-19 2020 సంవత్సరంలో COVID-19 అప్పుడు వందే భారత్ మిషన్ అన్నటువంటి పేరుతో ఎయిర్వేస్ ని యూజ్ చేసి వందే భారత్, ఇప్పుడు మనకి ట్రైన్ కూడా ఉంది కదా, అదే ట్రైన్ 18, దాన్నే వందే భారత్ ఎక్స్ప్రెస్ అని కూడా అంటాం. ఆ వందే భారత్ పేరుతోనే ఎయిర్వేస్ త్రూ వాళ్ళని COVID-19లో వేరే వేరే దేశాల్లో, ఒక దేశం కాదు డిఫరెంట్ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ ఇండియన్స్ ని తీసుకొని వచ్చేటువంటి ఒక ఇనిషియేటివ్ వందే భారత్. అదేవిధంగా సముద్ర సేతు, ఇండియన్ నేవీ వాళ్ళు ఈ COVID-19లో ఇండియన్ నేవీ ఇన్వాల్వ్ అయ్యి ఇండియన్స్ ని తీసుకొని వచ్చేటువంటి ఒక ప్రాంతం EVACUATION MISSION, దాని పేరు వచ్చేసి ఏంటి అని అంటే ఆపరేషన్ సముద్ర సేతు. అది ఇండియన్ నేవీ, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ COVID-19 వచ్చింది కాబట్టి చెప్పాను. ఆపరేషన్ దేవి శక్తి వచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ లో ఉన్నటువంటి ఇండియన్స్ ని, ఆఫ్ఘనిస్తాన్ లో తాలిబన్స్ 2021 సంవత్సరంలో వాళ్ళు కంట్రోల్ తీసుకొని అక్కడ ఉన్నటువంటి రూల్ ని పక్కకి పెట్టేసి ఆ కంట్రోల్ ని తీసుకొని వాళ్ళకి నచ్చినట్టు చేస్తున్నారు. వాళ్ళ ప్రకారం వచ్చేసి ఏంటి అని అంటే కంప్లీట్ గా స్టాన్స్ ఫాలోవర్స్ ఆఫ్ ఇస్లాం, దాని ప్రకారం వాళ్ళకి అనుకున్నట్టు చేస్తూ ఉన్నారు. ఆ టైం పీరియడ్ లోనే ఆపరేషన్ దేవీ శక్తి ద్వారా మన ఇండియన్స్ అక్కడ నుంచి తీసుకొని వచ్చేటువంటి ప్రయత్నమే ఆపరేషన్ దేవీ శక్తి. రీసెంట్ గా తాలిబన్స్ ఆఫ్ఘనిస్తాన్ లో చెస్ అన్నటువంటి స్పోర్ట్ ని బ్యాన్ చేసింది, అది కూడా ఇంపార్టెంట్. ఆపరేషన్ గంగా వచ్చేసి దేని గురించి అని అంటే యుక్రెయిన్ కి అదేవిధంగా రీసెంట్ గా యుక్రెయిన్ కి మరియు రష్యాకి మధ్య వార్ జరుగుతూ ఉంది కదా, దాంట్లో భాగంగా యుక్రెయిన్ వార్ జోన్ లో ఉన్నటువంటి 2022వ సంవత్సరంలో అక్కడ ఉన్నటువంటి ఇండియన్స్ ని తీసుకొని వచ్చేటువంటి ప్రయత్నమే ఆపరేషన్ గంగా. ఆపరేషన్ కావేరి వచ్చేసి ఏంటి అని అంటే సూడాన్ కాన్ఫ్లిక్ట్. సూడాన్ లో అక్కడ ఉన్నటువంటి ఆర్మ్డ్ ఫోర్సెస్ కి అదే విధంగా ఆర్మ్డ్ ఫోర్సెస్ వాళ్ళకి special forces, special reserve forces వీళ్ళకి మధ్య కాన్ఫ్లిక్ట్ ఏర్పడింది. ఆ కాన్ఫ్లిక్ట్ లో భాగంగా అక్కడ ఉన్నటువంటి ఇండియన్స్ ని ఇవాక్యుయేట్ చేయడానికి ఇనిషియేట్ చేసినటువంటి ప్లానే ఆపరేషన్ కావేరి. ఆపరేషన్ అజయ్ వచ్చేసి ఏంటి అని అంటే ఇజ్రాయెల్ వర్సెస్ పాలస్తీన్ అది ఆ యుద్ధం జరుగుతూనే ఉంది కదా, ఆ ఇజ్రాయెల్లో ఉన్నటువంటి వాళ్ళని వెనక్కి తీసుకొచ్చేటువంటి ప్రయత్నమే ఆపరేషన్ అజయ్. ఇంకొక ఆపరేషన్ కూడా ఉంది, ఇంపార్టెంట్ ఆపరేషన్, ఆపరేషన్ రాహత్. ఈ operation Rahat I mean 2-3 years back జరిగింది. ఆపరేషన్ రాహత్ యెమెన్లో ఉన్నటువంటి స్ట్రాండెడ్ ఇండియన్స్ని తీసుకొని రావడానికి చేసినటువంటి ప్రయత్నమే that is operation Rahat. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్ ఆపరేషన్స్. ఇంకా దీంట్లో భాగంగా ఇరాన్ ఇజ్రాయెల్ కాన్ఫ్లిక్ట్ లో భాగంగా ఇరాన్ అనేది మొట్టమొదటిసారి ఫతా 1, ఈ ఫతా 1 అన్నటువంటి దానిని ఆల్రెడీ ఎప్పుడో దీన్ని తయారు చేశారు. ఇప్పుడు దీన్ని ఇజ్రాయెల్కి అగేన్స్ట్ గా ఫతా 1 అన్నటువంటి దాన్ని ప్రయోగించారు. దీని స్పీడ్ అవన్నీ ఇంపార్టెంట్. మ్యాక్ 13 to 15 దాని స్పీడ్ రేంజ్ ఎంతవరకు ఫైర్ చేయగలదు అని అంటే 1400 కిలోమీటర్స్ వరకు. అండ్ దాని డైరెక్షన్ కూడా మార్చుకోగలదు అనమాట. Can change direction mid air to evade defences. అదేవిధంగా స్టెల్త్, దీంట్లో రేడార్ ఇవేడింగ్ ఉంటుంది, రేడియో సిగ్నల్ బ్లాకింగ్ అవన్నీ చేయడానికి కూడా దీంట్లో టెక్నాలజీ ఉంటుంది. ఆల్రెడీ ఇజ్రాయెల్ అటాక్స్ లో యూజ్ చేశారు, మరలా ఇప్పుడు యూజ్ చేశారనమాట ఫతా 1. ఇంకా హై క్యాపబిలిటీస్తో ఎక్స్టెండెడ్ క్యాపబిలిటీస్తో ఫతా 2ని కూడా ఇరాన్ తయారు చేయనుంది. అది కూడా ఇంపార్టెంట్ న్యూస్. ఫతా ఈ పేరు గుర్తుపెట్టుకోండి. లాంచ్డ్ బై ఏ దేశం అని అంటే Iran, in order to counter attack లేదా in order to attack on Israel. ఇవన్నీ కూడా important. Right, this is all about Iran Israel or Operation Sindhu. And further sessions కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. That is Learners Pro by Reshma. Until then, thank you.